హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు మరి ఒక లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ ఉప్పాడ పట్టు శారీస్తో మీ ముందుకైతే వచ్చేయడం వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ అండి. వీటి యొక్క డీటెయిల్స్ అనేది చెప్పడానికి ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో అనేది చూస్తున్నారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మా యొక్క వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు సపోర్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అదేవిధంగా ఆల్ ఓవర్ శారీ బూటీస్ అనేవి వస్తాయండి. ఈ యొక్క శారీ కాస్ట్ వచ్చేసి only four thousand five hundred rupees అండి. ఉప్పాడ పట్టు శారీస్ ఇవి డైరెక్ట్ ఫ్రమ్ వేవర్స్ అండి. తయారు చేసే వారి దగ్గర నుండి డైరెక్ట్గా కొరియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అనుకున్నట్లయితే shipping charges plus customer charges అనేవి కొంచెం ఎక్స్ట్రాగా పడుతుందండి. అదేవిధంగా క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ కూడా అవైలబుల్ ఉందండి. ఇవి వచ్చేసి four thousand five hundred rupees అండి. ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే, పర్చేస్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఆ యొక్క శారీ అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసి మీకు పంపించడం జరుగుతుందండి. షిప్పింగ్ అనేది చేసిన తర్వాత టూ డేస్లో మీకు డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది, మీరు సిటీలో కనుక ఉన్నట్లయితే. ఒకవేళ పల్లెటూరు కనుక అయినట్లయితే ఐదు రోజుల సమయం అనేది పట్టడం జరుగుతుంది. ఈ యొక్క శారీస్ మరి ఒకసారి చెప్తున్నానండి, ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఉప్పాడ పట్టు ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది. అదేవిధంగా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Four thousand five hundred rupees అండి. ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అయినట్లయితే కస్టమర్ ఛార్జెస్ అనేవి ఎక్కువ పడుతుందండి. అదేవిధంగా టూ డేస్లో డెలివరీ ఇవ్వడం జరుగుతుంది సిటీ అయినట్లయితే. ఒకవేళ పల్లెటూరు అయినట్లయితే ఐదు రోజుల్లో డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ యొక్క శారీ అనేది మీరు పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళు ఎలా ఆర్డర్ చేయాలి అనే డీటెయిల్స్ అనేవి చెప్తారు. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching Cutie All in One channel.